Sajjala Ramakrishna Reddy గారు వైసీపీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధానం చూస్తుంటే జూన్ నాలుగో తారీఖు నాడు వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయి గొడవలు చేస్తే ఎలక్షన్ కమిషన్ ఎవరైతే గొడవలు చేశారో ఆ వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టి బొక్కలోకి దోస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది, ఓడిపోయింది అని తెలిసిన తర్వాత వైసీపీలో ఉన్న నాయకులు కార్యకర్తలందరూ చిన్నాభిన్నం అయిపోతారు. కొంతమంది నాయకులు ఏమో తెలుగుదేశంలో చేరిపోతారు, కొంతమంది బీజేపీలో చేరిపోతారు, కొంతమంది జనసేనలో చేరిపోతారు. అప్పుడు వైసీపీలో మిగిలేదల్లా జగన్మోహన్ రెడ్డి, sajjala ramakrishna reddy గారు మాత్రమే, కార్యకర్తలు ఎవరు ఉండరని గ్రహించి నీచమైన కుట్ర పొన్ని ఇప్పుడు sajjala ramakrishna reddy గారు వైసీపీ కార్యకర్తలను ఉసిగొలిపితే వాళ్ళు ఏదో రకంగా గొడవలు చేస్తే వాళ్ళ మీద కేసులు పడి కోర్టు చుట్టూ తిరుగుతారు, జైళ్ళల్లో మగ్గుతారు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి బయటికి తీసుకురమ్మని చెప్పి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి, sajjala ramakrishna reddy దగ్గరికి వెళ్తారు కదా, కనీసం ఆ క్యాడర్ అయినా మిగులుతుందనే నీచమైన కుట్రలో భాగంగానే sajjala ramakrishna reddy గారు ఇప్పుడున్న వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక విజ్ఞప్తి చేస్తున్న ఎలక్షన్ కమిషన్ అధికారులకి, C E O of election commission of Andhra Pradesh వాళ్ళందరికీ, అసలు ఫస్ట్ బ్రోకర్ నా కొడుకులు sajjala ramakrishna reddy అంటే చిత్త నా కొడుకులను లోపల దెంగితే ఎలక్షన్ కౌంటింగ్ సాఫీగా జరుగుద్ది. ఎందుకంటే anti social elements sajjala Ramakrishna Reddy లాంటి వాడు బయట ఉంటే కనుక ఎలక్షన్కి ఏదో రకంగా ఆటంకాలు సృష్టించే ప్రయత్నం చేస్తారు కౌంటింగ్ రోజు. అదేవిధంగా ఇలాంటి వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళని వాళ్ళని ఉన్మాదుల్లాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. వైసీపీ కార్యకర్తలందరూ ఒక విషయం చెప్తున్నా, sajjala ramakrishna reddy గారి మాటల్లో పడి మీ జీవితాలు సర్వనాశనం చేసుకోకండి. వైసీపీ మునిగిపోయే నావా, వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. వైసీపీ ఓడిపోయిన తర్వాత వైసీపీ నాయకులందరూ కూడా కొంతమంది కొన్ని రకాల పార్టీలోకి వెళ్ళిపోతారు. వైసీపీలో మిగిలేదల్లా జగన్మోహన్ రెడ్డి, sajjala ramakrishna reddy గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి, sajjala ramakrishna reddy ట్రాప్లో పడి మీ జీవితాలు సర్వనాశనం చేసుకోవద్దని చెప్పి వైసీపీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా. sajjala ramakrishna reddy గారు వైసీపీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధానం చూస్తుంటే జూన్ నాలుగో తారీఖు నాడు వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయి గొడవలు చేస్తే ఎలక్షన్ కమిషన్ ఎవరైతే గొడవలు చేశారో ఆ వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టి బొక్కలోకి దోస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది, ఓడిపోయింది అని తెలిసిన తర్వాత వైసీపీలో ఉన్న నాయకులు కార్యకర్తలందరూ చిన్నాభిన్నం అయిపోతారు. కొంతమంది నాయకులు ఏమో తెలుగుదేశంలో చేరిపోతారు, కొంతమంది బీజేపీలో చేరిపోతారు, కొంతమంది జనసేనలో చేరిపోతారు. అప్పుడు వైసీపీలో మిగిలేదల్లా జగన్మోహన్ రెడ్డి, sajjala ramakrishna reddy గారు మాత్రమే, కార్యకర్తలు ఎవరు ఉండరని గ్రహించి నీచమైన కుట్ర పొన్ని ఇప్పుడు sajjala ramakrishna reddy గారు వైసీపీ కార్యకర్తలను ఉసిగొలిపితే వాళ్ళు ఏదో రకంగా గొడవలు చేస్తే వాళ్ళ మీద కేసులు పడి కోర్టు చుట్టూ తిరుగుతారు, జైళ్ళల్లో మగ్గుతారు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి బయటికి తీసుకురమ్మని చెప్పి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి, sajjala ramakrishna reddy దగ్గరికి వెళ్తారు కదా, కనీసం ఆ క్యాడర్ అయినా మిగులుతుందనే నీచమైన కుట్రలో భాగంగానే sajjala ramakrishna reddy గారు ఇప్పుడున్న వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక విజ్ఞప్తి చేస్తున్న ఎలక్షన్ కమిషన్ అధికారులకి, C E O of election commission of Andhra Pradesh వాళ్ళందరికీ, అసలు ఫస్ట్ బ్రోకర్ నా కొడుకులు sajjala ramakrishna reddy అంటే చిత్త నా కొడుకులను లోపల దెంగితే ఎలక్షన్ కౌంటింగ్ సాఫీగా జరుగుద్ది. ఎందుకంటే anti social elements sajjala Ramakrishna Reddy లాంటి వాడు బయట ఉంటే కనుక ఎలక్షన్కి ఏదో ఒక రకంగా ఆటంకాలు సృష్టించే ప్రయత్నం చేస్తారు కౌంటింగ్ రోజు. అదేవిధంగా ఇలాంటి వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళని వాళ్ళని ఉన్మాదుల్లాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. వైసీపీ కార్యకర్తలందరూ ఒక విషయం చెప్తున్నా, sajjala ramakrishna reddy గారి మాటల్లో పడి మీ జీవితాలు సర్వనాశనం చేసుకోకండి. వైసీపీ మునిగిపోయే నావా, వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. వైసీపీ ఓడిపోయిన తర్వాత వైసీపీ నాయకులందరూ కూడా కొంతమంది కొన్ని రకాల పార్టీలోకి వెళ్ళిపోతారు. వైసీపీలో మిగిలేదల్లా జగన్మోహన్ రెడ్డి, sajjala ramakrishna reddy గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి, sajjala ramakrishna reddy ట్రాప్లో పడి మీ జీవితాలు సర్వనాశనం చేసుకోవద్దని చెప్పి వైసీపీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా.